ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో నువ్వుల రకాలు, సాగు, యాజమాన్యం గురించి Polasa వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డి Padmaja గారు అందించే వివరాలు వింటారు.
తెలంగాణ రాష్ట్రంలో నువ్వుల పంట సుమారుగా 77,000 ఎకరాల విస్తీర్ణంలో గత సంవత్సరం సాగు చేయడం జరిగింది. ఈ పంటను ముఖ్యంగా జగిత్యాల, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్ మరియు మహబూబ్ నగర్ జిల్లాలలో ప్రధానంగా సాగులో ఉంది. నువ్వు పంట ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. రకాలు కనుక చూసుకున్నట్లయితే శ్వేతతిల్, హిమ మరియు JCS 1020 Jagtial తిల్ 1, JCS 2454 Jagtial తిల్ 2, Telangana తిల్ 1 రకాలు, తెల్లగింజ రకాలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం Polasa Jagtial నుండి విడుదల చేయడం జరిగింది. ఈ రకాల్లో ముఖ్యంగా శ్వేత, జగిత్యాల తిల్ 1, జగిత్యాల తిల్ 2, JCS 2454 రైతులకు అందుబాటులో ఉన్నాయి. రైతులు అధిక దిగుబడులు సాధించాలంటే పాటించవలసిన పద్ధతులు, రకాల ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. ఈ రకాలు శ్వేత, జగిత్యాల తిల్ 1, JCS 1020, JCS 2454, Jagtial తిల్ 2 రకాలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో రైతులకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా జగిత్యాల తిల్ 1 JCS 1020 TSSDC నిజామాబాద్లో కానీ, అదేవిధంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్లో కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయి. శ్వేత రకం చూసుకున్నట్లయితే తెల్లగింజ రకము దిగుబడి 3 నుంచి 3.5 క్వింటాల వరకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదే పసుపు తీసినటువంటి ప్రాంతాల్లో మాత్రం 4 క్వింటాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నూనె శాతం కనుక చూసుకున్నట్లయితే 46 నుండి 48% ఉంటుంది. కాల పరిమితి 85 నుంచి 90 రోజుల కాల పరిమితి. హిమ రకము తెల్లగింజ రకము కాయలు కొంచెం పొడుగ్గా ఉంటాయి. కాల పరిమితి 80 నుంచి 85 రోజుల్లో, నూనె శాతం 46 నుండి 48% వరకు ఉంటుంది. దిగుబడి కనుక చూసుకున్నట్లయితే 3.5 నుంచి 4 క్వింటాలు, కొన్ని ప్రాంతాల్లో 4.5 క్వింటాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జగిత్యాల తిల్వన్ ఈ రకము కూడా తెల్లగింజ రకము. ఇది జడకాతతో కూడినటువంటి తెల్లగింజ రకం, అంటే ఒకటే దగ్గర 4-5 కాయలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాలపరిమితి 80 నుంచి 90 రోజులు, నూనె శాతం 46 నుంచి 49%. ప్రత్యేక లక్షణాలు కనుక చూసినట్లయితే బూడిద తెగులు మరియు ఆకుమచ్చ తెగులు కొంతవరకు తట్టుకుంటుంది. దిగుబడి చూసినట్లయితే పసుపు తీసినటువంటి ఏరియాలలో 5 నుంచి 5.5 క్వింటాలు, కొన్ని ప్రాంతాల్లో 6 క్వింటాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మిగతా పంటలు కనుక చూసుకున్నట్లయితే ప్రతి తర్వాత కనుక JCS 10 రకం కనుక సాగు చేసినట్లయితే 4 నుంచి 4.5 క్వింటాల వరకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మిగతా క్రాపింగ్ సీక్వెన్సెస్లో మాత్రం 3.5 నుంచి 4 క్వింటాలు, కొన్ని ప్రాంతాల్లో 4.5 క్వింటాల నుంచి 5 క్వింటాల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జగిత్యాల తెల్టు JCS 2454 అనేటువంటి రకము తెల్లగింజ రకము. ఈ సాగుకు అనువైనటువంటి ప్రాంతాలు కనుక చూసుకుంటే తెలంగాణ జిల్లాలలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ముఖ్యంగా వరంగల్లో, జగిత్యాల జిల్లాల్లో ఈ రకాన్ని సాగు చేస్తూ ఉన్నారు. కాలపరిమితి చూసుకున్నట్లయితే 90 నుంచి 95 రోజులు, నూనె శాతం 46 నుంచి 49%. ప్రత్యేక లక్షణాలు చూసినట్లయితే బూడిద తెగులు మరియు ఆకుమచ్చ తెగులు కొంతవరకు తట్టుకుంటుంది. దిగుబడి చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే పసుపు తీసినటువంటి ఏరియాలలో 4.5 నుంచి 5 క్వింటాల వరకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకం ముఖ్యంగా ఏంటంటే కొంచెం లేటుగా వేసినా కూడా, అంటే ఫిబ్రవరి మాసంలో వేసినా కూడా శ్వేత రకం కంటే కూడా ఎక్కువ దిగుబడులు రావడం గమనించడం జరిగింది. మిగతా రకాలు జగిత్యాల తిల్వన్ కానీ శ్వేత కానీ జనవరి 30వ తేదీలోపు వేస్తేనే ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ జగిత్యాల తిల్టు అంటే JCS 2454 ఫిబ్రవరి ఫస్ట్ వారంలో కానీ వేసినా కూడా కొంచెం దిగుబడులు మిగతా రకాల కంటే కూడా ఎక్కువగానే వస్తుంది. పొలాల ఎంపిక కనుక చూసుకున్నట్లయితే నీరు నిలవని ప్రాంతాలలో నువ్వుల పంట సాగు చేసుకోవచ్చును. ముఖ్యంగా భూమి నేల తయారు కనుక చూసుకున్నట్లయితే ఒక 2 సార్లు కల్టివేట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది రైతులకు డ్రిప్ ఉన్నట్లయితే డ్రిప్ ద్వారా పండించినా కూడా ఎక్కువ దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. భూసార పరీక్షల ఆధారంగా సమగ్ర ఎరువులను వేసుకోవాలి. తమకు అందుబాటులో ఉన్నంత వరకు సేంద్రియ ఎరువులను బాగా మాగినటువంటి పశువుల ఎరువు లేదా 1 టన్ను వర్మీ కాంపోస్ట్, 1 టన్ను గొర్రెల ఎరువు కానీ 1 టన్ను కోళ్ళ ఎరువులను కానీ ఆఖరి దుక్కులో వేసుకొని కలియదున్నాలి. ప్రధాన పోషకాలు అనేటువంటి నత్రజని 16 కిలోలు, 8 కిలోల పొటాషియం మరియు 8 కిలోల భాస్వరాన్ని ఇచ్చేటటువంటి ఎరువులను ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. విత్తినటువంటి 30 రోజుల తర్వాత గడ్డి తీసిన తర్వాత మరో 18 కిలోల యూరియాను పైపాటుగా మొక్కల మొదల్లో వేసుకోవాలి. విత్తన సేకరణ చూసుకున్నట్లయితే విత్తనాన్ని వ్యవసాయ పరిశోధన స్థానాల నుంచి కానీ, TSSDC Telangana seeds నుంచి కానీ, లేకపోతే నమ్మకమైనటువంటి రైతుల దగ్గర నుంచి మాత్రమే తీసుకోవాలి. విత్తన మొలక శాతం కనీసం 80% పైగా ఉండేటట్లు చూసుకోవాలి. విత్తన మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి 2.5 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తు సమయము జనవరి 15 నుండి ఫిబ్రవరి 15వ తేదీలో మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత వేసుకున్నట్లయితే దిగుబడులు బాగా తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు జనవరి 15 నుండి ఫిబ్రవరి 15వ తేదీలోపు మాత్రమే వేసుకోవాలి. ఎకరానికి 2.5 కిలోల విత్తనానికి 7 కిలోల పొడి ఇసుకలో కలిపి వేసుకోవాలి. విత్తనాన్ని 2.5 సెంటీమీటర్ల లోతు మించకుండా వరుసల్లో వేసుకోవాలి. పంటను వరుసలలో గొర్రు లేదా ట్రాక్టర్తో నడిచే సీడ్రిల్తో విత్తడం వల్ల వరుసల మధ్య దూరము 30 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య దూరం 15 సెంటీమీటర్లు వేసుకోవాలి. విత్తన శుద్ధి కనుక చూసుకున్నట్లయితే నేల నుండి సంక్రమించే తెగులు నివారించడానికి కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బన్డిజం కలిపి విత్తన శుద్ధి చేయాలి. కలుపు నివారణ, ఎటువంటి కలుపు మందులు లేవులు కాబట్టి నేల తయారీ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా విత్తినటువంటి 20 రోజులకు అదనపు మొక్కలను తొలగించి మొక్కలను పలుచగా చేసుకోవాలి. అదేవిధంగా కలుపును కూడా తీసివేసుకోవాలి. విత్తిన 30 రోజుల్లోపు మనుషులతో ఒకసారి కలుపు దించాలి. నీటి తడులు చూసుకున్నట్లయితే విత్తనాలు మొలకెత్తుటకు నేలలో సరిపడ తేమ ఉండాలి. అలా లేని పక్షంలో విత్తిన వెంటనే అదే రోజు నీటి తడిని ఇవ్వాలి. లేని ఎడల మొలక శాతం దెబ్బతింటుంది. విత్తిన 4వ రోజు తేలికపాటి నీటి తడి ఇవ్వాలి. దీని వలన ఏంటంటే మొలక శాతం మంచిగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. విత్తిన 12 నుంచి 15 రోజులకు ఒకసారి నీటి తడి తప్పక ఇవ్వాలి. పంట చివరి వరకు 10 నుంచి 12 రోజుల వ్యవధిలో నీటి తడులు ఇవ్వాలి. విత్తిన 30 రోజులకు మొదటి కలుపు తీసిన తర్వాత నీటి తడి పెట్టుకోవాలి. విత్తిన 30 నుంచి 40 రోజుల తర్వాత 60 నుంచి 70 రోజుల వరకు నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో పూత కాతతో పాటు గింజలు ఏర్పడడం జరుగుతుంది కాబట్టి నీటి ఎద్దడి గురి అయినట్లయితే తాలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటే కలర్ గింజ రంగు కూడా మారిపోయి దిగుబడులు తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మార్కెట్లో కూడా రేటు తక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. పంట కోత మరియు నూర్పిడి. నువ్వులలో నాణ్యమైన అధిక మొలక శాతం కలిగి విత్తనాన్ని పొందాలంటే పంటను సకాలంలో కోయాలి. విత్తన పంటను సరైన పక్వ దశలో కోసినట్లయితేనే నాణ్యమైనటువంటి నువ్వులను పొందవచ్చును. త్వరగా లేదా ఆలస్యంగా కోయటం వలన ఎక్కువ రోజులు ఎండనివ్వటం చేయకూడదు. దీనివల్ల ఏంటంటే గింజలు రాలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే 75 నుండి 80% కాయలు పసుపు రంగులోకి మారి అదేవిధంగా ఆకులు కూడా పసుపు రంగులోకి మారిన తర్వాత కోయాలి. కింది నుంచి కాయలు 1-2 చిట్లిన తర్వాత మాత్రమే కోయాలి. కాయల్లో తేమ 50 నుండి 60%, విత్తనాల్లో తేమ 25 నుండి 30% ఉండాలి. కోత ఆలస్యం చేసిన కాయలు పగిలిపోయి విత్తనాలు రాలిపోయి దిగుబడి తగ్గుతుంది. మొక్కలను కోసి కాయలు పైకొచ్చేలాగా తిరిగి నిలబెట్టాలి. ఇలా చేయడం వలన పూర్తిగా కాయలు కూడా పక్వానికి వస్తాయి. ఇలా 7 రోజులు ఉంచిన తర్వాత తేమ శాతం 15 నుండి 18% తగ్గుతుంది. పంట నూర్చే సమయంలో విత్తన ఖర్చును దెబ్బతినకుండా చూసుకోవాలి. విత్తనం ఎండబెట్టే సమయంలో నేరుగా సూర్యరశ్మి తగలకుండా జాగ్రత్త పడాలి. లేని ఎడల ఆ వేడికి విత్తన పొర దెబ్బతింటుంది. తర్వాత చీడపీడల యాజమాన్యం కనుక చూసినట్టయితే విత్తిన 20 రోజుల్లోపు గడ్డి చిలక మొలకెత్తే మొక్కల మొదలను మొగిని కొట్టివేయడం వలన మొక్కల ఎదుగుదల పూర్తిగా ఆగిపోతుంది. గడ్డి చిలక నివారణకు రక్షక పంటగా జొన్న వేయటంతో పాటు గట్లు శుభ్రంగా ఉంచుకోవాలి. దీని నివారణకు ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు ఒక నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదా ఎసిఫేట్ 1.5 గ్రాముల లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. రసం పీల్చే పురుగులు విత్తిన 25 నుంచి 20 రోజుల దశలో పంటను రసం పీల్చే పురుగులు ఆశిస్తాయి. పచ్చదోమ మరియు పేనుబంక.
దీని వలన ఆకులు ముందుగా ముడుచుకపోయి పాలిపోయి తర్వాత దశలో ఎండిపోతాయి. తామర పురుగులు మరియు పేనుబంక నివారణకు లీటర్ నీటికి మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీ లీటర్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఎసిఫేట్ 1.5 గ్రాముల లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆకుగూడు పురుగు లేదా కాయతొలుచు పురుగు. ఆకుగూడు పురుగు ఆకులతో గూడు కట్టి పచ్చని పదార్థాన్ని గీకి తినడం వలన ఆకులు ఎండిపోతాయి. దీనివల్ల మొగ్గ ఏర్పడే దశలో మొగ్గలను, పువ్వులను, కాయలను లేదా గింజలు తింటాయి. దీని నివారణకు 2.5 మిల్లీలీటర్ల క్లోరోపైరిఫాస్ కానీ, 2 మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ కానీ లేదా 1.5 గ్రాముల ఎసిఫేట్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. కోడి ఈగ ఈ లేత మొగ్గలను తినడం వలన మొగ్గ మరియు పూత వాడిపోతుంది. పువ్వుల్లో గింజలు గట్టగా గుడ్డి పూలుగా మారిపోతాయి. నివారణకు మొగ్గ దశలో ఉన్నప్పుడు 1.5 గ్రాములు ఎసిఫేట్ను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా 2 మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. కాండం లేదా వేరుకుళ్ళు తెగులు. ఈ తెగులు ఎక్కువగా మనం పసుపు తీసినటువంటి ప్రాంతాల్లో గమనించడం జరిగింది. పంట తొలి దశలో కాండం లేదా వేరు కుళ్ళు తెగులు ఆశించి మొక్క పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. భూమి ద్వారా సంక్రమించే శిలీంధ్రాల వలన ఈ ఎండు తెగులు వస్తుంది. దీన్ని అరికట్టడానికి 1 గ్రాము కార్బనిజం లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటి కలిపి వేర్లు తడిచేలాగా మొక్కల మొదల్లో చల్లుకోవాలి. పొడి వాతావరణం వలన పంటకి బూడిద తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. ఈ తెగులు వల్ల ఆకులు మరియు కాయలపై బూడిద రంగు పదార్థం ఏర్పడి కిరణజన్య సంయోగక్రియ దెబ్బతింటుంది. దీని వలన మొక్క ఎదుగుదల తగ్గడమే కాకుండా దిగుబడితో పాటు గింజ నాణ్యత కూడా తగ్గిపోతుంది. ఈ తెగులు నివారణకు మైక్లోబిటానిల్ 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆలస్యంగా వేసినటువంటి పంటల్లో పూత సమయంలో వేరు తెగులు ఎక్కువగా వస్తుంది. మొక్కల్లో ఆకులు చిన్నవిగా మారి పూత ఏర్పడదు. ఈ తెగులు సోకినటువంటి మొక్కలను పీకి కాల్చివేయాలి. పచ్చదోమ నివారణ అరికట్టడానికి 1.5 గ్రాముల ఎసిఫేట్ కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆల్టర్నేరియా మరియు సర్కోస్పోర్ ఆకుమచ్చ తెగులు నివారణకు 20 నుంచి 25 రోజుల సమయంలో వలయాకారపు గోధుమ రంగు మచ్చలు ఏర్పడటం జరుగుతుంది. మచ్చలు మొదట కింది ఆకులపైన ఏర్పడి లేత ఆకులకు వ్యాపించడమే కాకుండా కాండం పైన కూడా కనిపిస్తాయి. సర్కోస్పోర్ ఆకుమచ్చ తెగులు వలన ఆకుల అడుగు భాగంలో త్రుప్పు రంగు మచ్చలు ఏర్పడతాయి. ఇవి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకులు ఎండిపోతాయి. దీని నివారణకు 2.5 గ్రాముల కార్బన్డిజం మరియు మాంకోజెబ్ కలిపి 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ రకంగా నువ్వుల పంటలో సరైనటువంటి యాజమాన్యము, అదేవిధంగా తెగుళ్ళ కీటక నివారణ కనుక చేపట్టినట్లయితే నువ్వులలో అధిక దిగుబడిని సాధించవచ్చును. ఈ నువ్వులకు మిగతా పంటలతో పోలిస్తే ఎంఎస్పి కంటే కూడా మనం గత 4-5 సంవత్సరాల నుంచి ఎక్కువ రేటు గమనించడం జరిగింది. ప్రస్తుతం మార్కెట్లో మన రేటు గమనించినట్లయితే 10 నుంచి 12 వేల వరకు రేటు రావడం గమనించాము. అదేవిధంగా లోకల్ ట్రేడర్స్ కూడా ఎంఎస్పి 7,800 పైగానే కొంటున్నారు కాబట్టి మార్కెటింగ్ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉండదు. కాబట్టి రైతులు సరైన సమయంలో నువ్వులను వేసి అధిక దిగుబడులు సాధించగలరని కోరుతున్నాము.
ఇంతవరకు మీరు నువ్వుల రకాలు, సాగు, యాజమాన్యం గురించి పొలాస వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డి పద్మజ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక పాట విందాం.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా,
మావి చిగురు తినగానే కోవిల పలికేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
ఏమో ఏమనునో గాని ఆమని ఈవని,
మావి చిగురు తినగానే కోవిల పలికేనా,
కోవిల పలికేనా.
తెమ్మెరతో తారాటలా తుమ్మెదతో సయ్యాటలా,
తెమ్మెరతో తారాటలా తుమ్మెదతో సయ్యాటలా,
తారాటల సయ్యాటల సయ్యాటల తారాటల,
వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు.
బింకాలు బిడియాలు కొంకాలు పోడుములు,
ఏమో ఎవ్వరిదో గాని ఈ విరి గడసరి,
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
కోవిల పలికేనా. ఒకరి ఒళ్ళు ఉయ్యాల వేరొకరి గుండె జంపాల, ఉయ్యాల జంపాల జంపాల ఉయ్యాల.
ఒకరి ఒళ్ళు ఉయ్యాల వేరొకరి గుండె జంపాల,
ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనుల దివిటీలో, ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనుల దివిటీలో.
పలకరింతలో పులకరింతలో
పలకరింతలో పులకరింతలో
ఏమో ఏమగునో గాని ఈ కథ మన కథ.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా.
ఏమో ఏమనునో గాని ఆమని ఈవని.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
ఆహార ధాన్యాలు పండించడంలో విషరహితమైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మంచి వాతావరణంతో కూడిన ఆరోగ్యాన్ని పొందవచ్చు. సేంద్రియ వ్యవసాయం అంటే పంటల యాజమాన్యంలో వివిధ పద్ధతులను పాటించి భూమి నిస్సారం కాకుండా భూమి ఆరోగ్యాన్ని కాపాడటం. మొక్కల, జంతువుల, పంటల వ్యర్థాలను భూమికి వాడటం వల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు వృద్ధి పొంది వాటి చర్యల వల్ల మొక్కలకు కావలసిన పోషక పదార్థాలు విడుదలవుతాయి. సేంద్రియ వ్యవసాయం అంటే భూమిని సాగు చేసి ఆహార పదార్థాలు పొందడం సృష్టి మనకు కల్పించిన సదుపాయం. ప్రస్తుత అవసరాల కోసం భూమిని నిస్సారపరచకూడదు. ఈ సృష్టిలో భూమి కూడా జీవంగల వస్తువే. సూక్ష్మజీవుల అభివృద్ధికి మొక్కలకు స్థిరంగా పోషకాలు అందించడానికి ఏర్పడిన భూమిని మనం కాపాడుకోవాలి. భూమి భౌతిక స్వరూపం, నిర్మాణాన్ని కాపాడటం అతి ముఖ్యమైంది. సేంద్రియ వ్యవసాయం వల్ల లాభాలు. సేంద్రియ వ్యవసాయం వల్ల వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు. సాగు విధానంలో జీవ వైవిధ్యం పాటించడం వల్ల స్వల్పకాలిక లబ్ధి పొందడమే కాకుండా వాటి లబ్ధిని భావితరాల వారికి అందించవచ్చు. భూమి, నీరు, గాలి, మొక్కలు, జంతువుల సమన్వయ అభివృద్ధి జరగాలి. భూమి భౌతిక స్వరూపాన్ని వృద్ధి చేస్తే నీటిని పట్టి ఉంచే విధంగా భూమి ఆరోగ్యంగా ఉండి మొక్కల పెరుగుదలకు కావలసిన గాలి, వెలుతురు సోకి వేరు అభివృద్ధి చెందుతుంది. భూమిలో గల పోషకాల, రసాయనాల సమన్వయం మొక్కల పెరుగుదలకు బాగా ఉపయోగపడేలా ఉంటుంది. సాధారణంగా మంచి దిగుబడి పొందడానికి ఖరీదైన ఉపకరణాలు వాడనవసరం లేదు. భూమి సారం తగ్గకుండా స్థిరమైన దిగుబడులు పొందవచ్చు. సేంద్రియ సాగు ద్వారా పండించిన పంటలు పెద్దవిగా, నాణ్యంగా, రుచిగా ఉంటాయి. సేంద్రియ వ్యవసాయంలో మిశ్రమ పంటలు పండించడం వల్ల పంటల నష్టం తగ్గించుకుని స్థిరమైన దిగుబడిని పొందవచ్చు. పురుగు మందుల, రసాయనాల అవశేషాలు లేకుండా పంటలు పండించడం వల్ల మనుషుల, పశువుల ఆరోగ్యాన్ని రక్షించవచ్చు. పండిన పంటలు అధిక పోషకాలు కలిగి ఉంటాయి. నీటి కాలుష్యాన్ని కూడా నివారించవచ్చు. ఆర్థికంగా తక్కువ ఖర్చుతో అధిక ఆదాయాన్ని పొందవచ్చు. యంత్రాల వినియోగాన్ని తగ్గించి గ్రామీణ ప్రాంతాల్లో పని సౌలభ్యాన్ని కల్పించవచ్చు. దిగుమతులపై ఆధారపడకుండా స్థిరమైన స్వయం సమృద్ధి పొందవచ్చు. పంటలు పండించడానికి అవసరమైన ముడి సరుకులను, రసాయనాలను దిగుమతి చేసుకోకుండా స్వయం సమృద్ధ వ్యవసాయాన్ని చేయవచ్చు. పంటలపై ఇచ్చే రాయితీ తగ్గించి ఆ సొమ్ముతో సాంఘిక అభివృద్ధి పనులు చేపట్టవచ్చు. సామాజిక అభివృద్ధిని సాధించవచ్చు. ఇక సేంద్రియ వ్యవసాయం యాజమాన్య పద్ధతులు ఏమిటో తెలుసుకుందాం. ప్రతి మనిషి విషరహితమైన ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు. అందుకోసం జీవ వైవిధ్యాన్ని పాటిస్తూ భూ సంరక్షణ, ఆయా ప్రాంతాలకు అనువైన రకాల ఎన్నిక, పంట మార్పిడి, మిశ్రమ పంటల సాగు, పచ్చిరొట్ట పంట, కంపోస్టు వాడుతూ భూమిలోని పోషకాల అభివృద్ధిని సాధించవచ్చు. పంటల సాగు, పశువుల పెంపకాల్ని సమన్వయంగా చేసుకోవాలి. భూమిని అవసరం మేరకే దున్నాలి. సారవంతమైన మట్టి నష్టపోకుండా పంటలతో కప్పి ఉంచాలి. వ్యవసాయం, పశుపోషణల వల్ల మన అవసరాలను తీర్చుకోవచ్చు. అనువైన పంట రకాలను ఎంచుకోవాలి. మిశ్రమ పంటలు అంటే ఒకటి కంటే ఎక్కువ రకాల పంటలు వేయటం వల్ల పురుగుల, తెగుళ్లను అరికట్టడమే కాకుండా మొక్కలకు పోషక పదార్థాలు పొందడంలో పోటీ ఉండదు. పంట మార్పిడి ద్వారా భూ సంరక్షణ, సూక్ష్మజీవుల అభివృద్ధి జరిగి పురుగుల, తెగుళ్ల బాధ తగ్గుతుంది. పచ్చిరొట్టను భూమిలో కుళ్లించాలి. పంటల వ్యర్థాలను భూమికి వాడాలి. బాగా కుళ్లి చీకిన సేంద్రియ పదార్థాల ద్వారా అధిక పోషకాలను 30-40 రోజుల్లో పొందవచ్చు. పంట మార్పిడి, మిశ్రమ పంటల వల్ల, మధ్యంతర పంటల సాగు వల్ల కలుపును నివారించుకోవచ్చు. కలుపు మొక్కలను భూమిపై పరిచి మట్టిని, తేమను రక్షించవచ్చు. భూమిలోని సూక్ష్మజీవులైన బ్యాక్టీరియా, ఫంగస్ల వల్ల గాలిలో ఉన్న 78.21% నత్రజని మొక్కలు వేర్ల ద్వారా గ్రహించి మొక్కలకు కావలసిన విలువైన పోషక పదార్థాలను అందిస్తాయి. భూమిలోని సూక్ష్మజీవులు సృష్టి కల్పించిన బహుమానం. మిశ్రమ పంటల ద్వారా జీవ వైవిధ్యాన్ని పెంచి సహజమిత్రుల ద్వారా పురుగులను సమగ్రంగా నివారించవచ్చు. మొక్కల ఆకుల రసాలు, గింజల కషాయాలను ఆవు పంచకంలో కలిపి పిచికారీ చేయడం ద్వారా పురుగులను నివారించవచ్చు. నీటిని అవసరమైనప్పుడు తగినంత వినియోగించుకోవచ్చు. మామూలు పద్ధతిలో నీటిని వినియోగించడం వల్ల నీటి ముంపు, చౌడు ఏర్పడతాయి. భూమిలోని కింది పొరలలోకి పోషకాలు వెళ్లిపోతాయి. మొలకను వృద్ధి చేయడానికి, విత్తనం ద్వారా వ్యాపించే తెగుళ్లను నివారించడానికి 1:10 పంచకం, నీరు కలిపి 15 నిమిషాలు శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేయటానికి, మొలకను వృద్ధి చేయటానికి, విత్తనం ద్వారా వ్యాపించే తెగుళ్లను నివారించడానికి 1:10 పంచకం, నీరు కలిపి 15 నిమిషాలు శుద్ధి చేయాలి. కూరగాయల విత్తనాల్ని 2 స్పూన్లు బూడిద 1 లీటరు నీటిలో 15 నుండి 30 నిమిషాలు నానబెట్టి వేరుకుళ్లు తెగులును నివారించవచ్చు. వేడి నీటిలో 10-15 నిమిషాలుంచి విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్లను నివారించవచ్చు. బయోఫర్టిలైజర్స్తో విత్తన శుద్ధి చేసి 20 నుండి 30 కేజీల నత్రజనిని హెక్టారుకు అందించవచ్చు. అజోస్పెరిల్లం, అజటోబ్యాక్టీరియా, రైజోబియం, విఎస్బితో విత్తన శుద్ధి చేసి నత్రజని, భాస్వరాలను మొక్కకు అందించవచ్చు. విత్తన శుద్ధి చేసే విధానం: 50 గ్రాముల బెల్లాన్ని 1 లీటరు నీటిలో ఉడికించి చల్లార్చాలి. శుద్ధి చేయవలసిన విత్తనంపై పల్చగా చల్లి విత్తనానికి అంటుకునేలా కలపాలి. బయోఫర్టిలైజర్స్ను అన్ని విత్తనాలకు సమానంగా అంటుకునేలా కలపాలి. శుద్ధి చేసిన విత్తనాన్ని నీడలో ఆరబెట్టాలి. సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు సాంకేతికంగా భూ యాజమాన్యం చేపట్టి భూమిలో ఎక్కువ సేంద్రియ పదార్థం ఉండేలా చూసుకోవాలి. భూమిని కప్పి ఉంచే పచ్చిరొట్ట పంటలు, కంపోస్టు, బయోడైనమిక్ ఎరువులు మట్టిలో కలయదున్నడం ద్వారా భూమిలో సేంద్రియ పదార్థాన్ని వృద్ధి చేయవచ్చు. సేంద్రియ పదార్థం వల్ల పోషకాల నిధిలా పనిచేస్తుందది.
భూమి భౌతిక స్వరూపం మారుతుంది. భూమి మార్పిడి సామర్థ్యం కూడా పెరుగుతుంది. భూమి నీటిని పీల్చుకునే శక్తి, నీరు ఇంకే శక్తి పెరుగుతుంది. భూమి ఆమ్ల క్షారగుణాలు తగ్గుతాయి. ఇక మల్చింగు. భూమిని ఆకులతో, చెరకు చెత్తతో, రంపపు పొట్టు, ఎండుగడ్డి మొదలైన వాటితో కప్పి ఉంచాలి. దీన్నే మల్చింగ్ అంటారు. ఇలా ఉంచడం వల్ల మొక్కల నుండి, భూమి నుండి నీరు ఆవిరి కాకుండా నివారించవచ్చు. కలుపు మొక్కలను కూడా నివారించవచ్చు. భూమికి నీటిని నిల్వ ఉంచే సామర్థ్యం పెరగడం వల్ల మొక్కలకు సమానంగా నీరు అందుతుంది. వర్షం ద్వారా నీరు, మట్టి నష్టపోకుండా నిరోధిస్తుంది. మల్చింగ్ ద్వారా భూమిలో సూక్ష్మజీవుల అభివృద్ధి జరిగి అధిక దిగుబడికి దోహదపడుతుంది. బెట్ట పరిస్థితులను మొక్క తట్టుకునేలా భూమి సామర్థ్యం పెరుగుతుంది. ఎకరం భూమిని కప్పడానికి 4-5 టన్నుల చెత్త, ఆకులు, పచ్చిరొట్ట ఎరువుల పంట అవసరమవుతుంది. ఇక బయో ఫర్టిలైజర్స్. నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా లెగ్యూమ్ పంటల విత్తన శుద్ధికి ఉపయోగపడుతుంది. అజోస్పెరిల్లం నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా వరి, ఇతర పంటల విత్తన శుద్ధికి ఉపయోగపడుతుంది. అజటో బ్యాక్టీరియాను ఇతర లెగ్యూమ్ పంటలకు వాడి విత్తన మొలకను, మొక్క ఎదుగుదలను, స్థిరమైన దిగుబడులను సాధించవచ్చు. భాస్వరం భూమిలో మొక్కకు అందుబాటులో లేని విధంగా ఉంటుంది. ఫోస్ఫో బ్యాక్టీరియాను విత్తనం ద్వారా గాని భూమి ద్వారా గాని అందజేస్తే భూసారాన్ని కరిగించి మొక్కకు అందుబాటులో ఉంచి దిగుబడులను పెంచుతుంది. పంటల యాజమాన్యం. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా విత్తే సమయాన్ని మార్పు చేయడం ద్వారా పంట నష్టాన్ని తగ్గించవచ్చు. ఎర్ర పంటలు. పురుగులు, తెగుళ్లకు కొన్ని ఇష్టమైన పంటలున్నాయి. ఎర్ర పంటలను గట్ల వద్ద వేసి వాటిని నివారించవచ్చు. క్యాబేజీకి ఆశించే పురుగులకు ఎర్ర పంటగా ఆవాల పంట వేయాలి. పత్తికాయ తొలుచు పురుగు నివారణకు బంతిని ఎర్ర పంటగా వేసుకోవాలి. అంతర పంటలు. అంతర పంటల ద్వారా పురుగులు, తెగుళ్లను నిర్మూలించవచ్చు. కొన్ని ఇతర పంటల ప్రభావం వల్ల పురుగుల పెరుగుదలను అరికట్టవచ్చు. వేరుశనగ పంటలో అలసంద అంతర పంటగా వేయడం వల్ల వేరుశనగపై ఆకుముడత పురుగును నివారించవచ్చు. చెరుకు పంటలో పెసర పంట అంతర పంటగా పండించడం వల్ల చెరుకు పంటకు వచ్చే పేక పురుగును నివారించవచ్చు. పత్తి పంటలో మినుము, పెసర, అలసంద, సోయాబీన్ అంతర పంటగా సాగు చేయడం వల్ల మిత్ర పురుగుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. తెగుళ్లను తట్టుకునే రకాలను సాగు చేయడం వల్ల కూడా తెగుళ్లను అరికట్టవచ్చు. రసాయనాలు వాడకుండా పురుగుల యాజమాన్యం ఎలాగంటే మొక్కల విత్తనాలు, ఆకులు, సూక్ష్మజీవుల ద్వారా పురుగుల యాజమాన్యాన్ని చేపట్టవచ్చు. ఉదాహరణకు వేప, సీతాఫల్, చామంతి, కానుగ చెట్ల ఆకులు మొదలైనవి. కానుగ చెట్ల ఆకులు మొదలైనవి వాడి పురుగులను అరికట్టవచ్చు. వేప గింజల కషాయాన్ని తయారు చేసుకోవడం ఎలాగంటే 25 కేజీల వేప గింజల పొడిని 50 లీటర్ల నీటిలో ఒక బట్టలో కట్టి ఒక రాత్రంతా ఉంచాలి. తరువాత పిండిని మరొక 50 లీటర్ల నీటిలో పిండాలి. ఈ 100 లీటర్ల నీటిని 400 లీటర్లలో కలిపి పిచికారీ చేయాలి. ప్రతి 100 లీటర్ల నీటికి 100 గ్రాముల డిటర్జెంట్ పౌడర్ కలుపుకోవాలి. ఇలా తయారు చేసిన ద్రావణాన్ని 2-3 రోజుల్లో ఉపయోగించాలి. ఇది ఆకు తినే పురుగుల నిర్మూలనకు ఉపయోగపడుతుంది. పురుగుల యాజమాన్యం. 30 కేజీల వేప ఆకులు, చిగురులు చిన్న చిన్న ముక్కలుగా చేసి 200 లీటర్ల బేరల్లో ఉంచాలి. 30 కేజీల పేడ వేసి నీటితో నింపాలి. 5 కిలోల మట్టిని కలపాలి. 7 రోజుల పాటు ప్రతిరోజు బాగా కలపాలి.
30 రోజుల్లో పోషక ద్రవం తయారవుతుంది. 1 లీటరు పోషక ద్రవానికి 10 లీటర్ల నీళ్లని కలిపి పిచికారీ చేసి పురుగులను నివారించవచ్చు. ఫంగల్, బ్యాక్టీరియల్, వైరల్ పురుగు మందులు వాడే విధానం ఎలాగంటే, విత్తన శుద్ధికి కిలో విత్తనానికి 10 గ్రాముల మందు, నారుమడికైతే 1 కేజీ మందు 100 కేజీల మట్టిలో కలపాలి. 10 గ్రాముల మందు లీటరు నీటిలో కలిపి మొక్కల మొదళ్ల వద్ద పోయాలి. 10 గ్రాములు 1 లీటరు నీటిలో కలిపి మొక్క వేళ్లను 30 నిమిషాలు ఉంచాలి. 5 కిలోలు ఒక ఎకరానికి పశువుల పెంటతో కలిపి భూమిలో చల్లాలి. ఆకులపై పిచికారీ చేయడానికి ఎకరానికి 1 కేజీ మందు కలిపి చల్లాలి. పురుగుల యాజమాన్యం కోసం లింగాకర్షణ బుట్టలు, జిగురు ట్రాప్స్ వాడవచ్చు. మిత్ర పురుగులను అభివృద్ధి చేసి పంటలపై విడుదల చేయడం వల్ల కూడా పురుగులను అరికట్టవచ్చు. పురుగుల గుడ్లను, లార్వాలను ఆశించే మిత్ర పురుగులు, పురుగులను నాశనం చేసే పరాన్న జీవులను పంటలపై విడిచి పంటకు నష్టం చేసే పురుగులను నివారించవచ్చు. సర్టిఫికేషన్ విధానాన్ని సేంద్రియ వ్యవసాయం మంచి వాతావరణం కోసమే కాదు, వినియోగదారులకు స్వచ్ఛమైన ఆహారం అందించడానికి, ఉత్పత్తిదారులకు మంచి ఆదాయం రావటానికి ఆదరించాలి. వినియోగదారునికి మామూలుగా పండించిన ఉత్పత్తులకు, సేంద్రియ ఉత్పత్తులకు తేడా తెలుసుకోవడం చాలా కష్టం. అందుకని సర్టిఫికేషన్ అనేది తప్పనిసరి. సర్టిఫికేషన్ ఎందుకోసం అంటే వినియోగదారుడికి నాణ్యమైన ఉత్పత్తిని పొందే హక్కును సంరక్షించడం కోసం, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు వారి ఉత్పత్తులకు గుర్తింపు కోసం, ఇంకా సేంద్రియ వ్యవసాయం చేసే రైతుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం కోసం. సర్టిఫికేషన్ అంటే ఏమిటి? ఉత్పత్తిదారుడు వినియోగదారుడు కాకుండా మూడవ వ్యక్తి గాని, ఏజెన్సీ కానీ రైతు పండించిన పంటను వివిధ దశల్లో చూసి రాతపూర్వకంగా ఆ ఉత్పత్తి నిర్దేశించబడిన ప్రమాణాలకు లోబడి ఉందని ధృవీకరించడాన్నే సర్టిఫికేషన్ అంటాం. ప్రతి సేంద్రియ వ్యవసాయదారుడు నిర్దేశించబడిన ఫారాలలో ఉత్పాదకాల సమాచారం అంటే ఉత్పాదకాల మూలం, రకాలు, మోతాదుల సమాచారం, ఉత్పత్తుల గురించి, అమ్మిన సరుకు, సరుకు నిల్వ మొదలైన సమాచారం, పంటల సమాచారం అంటే గత 3 సంవత్సరాల పంటల సరళి, పంటల ప్లాను, భూముల చరిత్ర, ఎరువులు, పురుగుల నివారణకు వాడిన పదార్థాలు, విత్తనాలు, రకాలు, వాటితో పాటు పాడి పశువుల సమాచారం మొదలైన వాటి గురించి సర్టిఫికేషన్ ఏజెన్సీకే అందించవలసి ఉంటుంది. ఉత్పత్తులు నిర్దేశించబడిన ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే సర్టిఫికేషన్ ఏజెన్సీ సర్టిఫికేషన్ జారీ చేస్తుంది.
అంటు మామిడి తోటలోన ఒంటరిగా పోతుంటే కొంటె చూపు చూసేటి మావయ్య, నీ కంటి చూపు కథలు తెలుసులేవయ్యా. అంటు మామిడి తోటలోన ఒంటరిగా పోతుంటే కొంటె చూపు చూసేటి మావయ్య, నీ కంటి చూపు కథలు తెలుసులేవయ్యా.
గున్నమావి పళ్ళు కోయు పిల్లదానా, గున్నమావి పళ్ళు కోయు పిల్లదానా, నీవన్నె మీద మనసాయే చిన్నదానా. కోర చూపు చూడకే కుర్రదానా,
ఆ? ఆహా.
కోర చూపు చూడకే కుర్రదానా, నీ కోర చూపు బాకయ్యే గుండెలోనా. అంటు మామిడి తోటలోన కంటికింపు కాకుండా ఒంటరిగా ఉంటేను ఎల్లా, ఇక జంటగానే ఉండాలే పిల్ల.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.